మూతిట్లా పెట్టుకుంటా, ముక్కిట్లా పెట్టుకుంటా పాస్టర్ గారిని ఎక్కిరించుకుంటూ నువ్వు ఇలాగా అలాగా అని ఏదో గొర్రె, మదం ఎక్కిపోయింది గొర్రె, ఇది ఎక్కిపోయింది గొర్రె, గొర్రె కాదు మదం ఎక్కిపోయింది నువ్వు. నీకు మదం ఎక్కి కొవ్వెక్కి కొట్టుకుంటున్నావు. ఆడదానివి ఆడదానిలాగా ఉండు, సరేనా? మొగోళ్ళలాగా అహంకారంగా పోకు, అర్థమైందా? మొగోళ్ళు ఎక్కడ పోయినా వస్తారు తెగించుకొని, ఆడదానివి తగ్గించుకొని బ్రతుకు, సరేనా? నువ్వు ఒక అమ్మ కడుపులోనే పుట్టావు కదా, నువ్వు ఒకడికి పెళ్ళానివే కదా, ఒకరికి పిల్లలకు తల్లివే కదా. నీ వీడియోలు నీ కొడుకులు కానీ, నీ కూతుర్లు కానీ, నీ తోబుట్టువులు కానీ, నీ ఫ్యామిలీ చూడట్లా? కొంచెమన్నా నీకు కనికరం ఉందా? అంత దారుణమా? ఏం చూసుకొని అంత పొంగిపోతున్నావే? ఏం చూసుకొని అంత పొంగిపోయి అంత విర్రవీగి మాట్లాడుతున్నావు? అదే పరిస్థితి నీకొస్తే, నీ ఇంట్లో ఇంకెవడికన్నా వస్తే అలాగేనా? వాళ్ళ కులస్తులు కూడా అలాగే నిన్ను వెక్కిరించి మాట్లాడతారా? తప్పు. నీకుండొచ్చు, తగ్గించుకొని మాట్లాడు, సరేనా? నువ్వు కూడా ఒక దేవుడు సృష్టించనే పుట్టిందానివి, పైనుంచేం ఊడిపడలా, అవునా? నువ్వు పుట్టినప్పుడు నీకు నీ కులమేంటో తెలుసానే నీకు అసలు? ఓసే ఓసారి నీ ముఖం అద్దంలో చూసుకున్నావా? నీ ముఖం ఎన్ని వంకళ్ళు పోతుందో, ఎంత పోతుందో ఒక్కసారి నీ అందాన్ని చూసుకో, మళ్ళీ వెళ్ళి అద్దంలో తెలుస్తుంది. ఒకరికి వేలు పెట్టి చూపించే ముందు నాలుగేళ్ళు మన వీపును చూపిస్తున్నాయి, అంతేనా? తను మాట్లాడొచ్చు, పాస్టర్ గారు ఏదైనా తప్పుగా మాట్లాడితే తను అందరికీ ముఖాముఖిగా తను క్షమాపణ చెప్పాడు. సరే, తన కర్మ ఎలాగుందో అలా జరిగిపోయింది. దానికి మిమ్మల్ని ఎవరు మాట్లాడమన్నది? ఎవరు మాట్లాడమన్నారు? ప్రతి ఒక్క కులస్తుడు చెప్పాడు, సరే ఇలా అయిపోయింది, తన ఆత్మశాంతి కలగాలని. నీకెందుకే అంత రెచ్చిపోతున్నావు? అంత దూలేంటి నీకు? అంత రెచ్చిపోతున్నావేంటి అంటే నేను తన్నేవాడు లేకనా? చూడు, ఎవరితోటైనా నువ్వు నాటకాలాడు, నోరు దురద పెడితే గీక్కో కర్రించుకొని, కానీ భగవంతుడితో మాత్రం నాటకాలు ఆడకు, అర్థమైందా? అదే భగవంతుడు నీకంటూ ఆ బ్రదర్ ఎప్పుడైతే చనిపోయాడో అదే రోజు వరకు నువ్వు భూమి మీద ఉంటావో లేదో కూడా తెలియదు. ఎందుకంటే ప్రతిదీ భగవంతుడు చూస్తూనే ఉంటాడు. అతన్ని ఎక్కిరిస్తున్నావు, కొక్కిరిస్తాను, మరి నీ మూతేమో అంత నువ్వు రత్నకాంతలాగా ఉన్నట్టుగా పద్ధతేనా అదేమన్నా? వాళ్ళు ఒకసారి అంత అదైతే.